ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై ఒకటి. మంత్రం మీద ధ్యానం. మా ధ్యాన మార్గం. ఇక మా ఇద్దరి వంటికి కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలు సరిపడవని గ్రహించి నాలుగవదైన ధ్యాన మార్గంలోకి అడుగుపెట్టడం జరిగింది. ధ్యానం అంటే ఆలోచనలు తగ్గించుకోవడమేనని వివిధ గ్రంథాలు, పుస్తకాలు చదవటం వలన మేము తెలుసుకోవడం జరిగింది. దానితో మన ఆలోచనలు తగ్గించడం అనేది మన చేతుల్లో ఉంటుంది కదా. నా సామిరంగా నాకున్న ఆలోచనలు తగ్గిస్తే చాలు, సాధన అయిపోయినట్లే అన్నమాట అనుకొని ఒకరోజు గుడిలో పనులు ముగించుకొని గుడి బయట ప్రశాంతంగా దర్భచాప వేసుకొని జపమాల చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని జపం చేయడం మొదలుపెట్టాను. కొద్దిసేపటి వరకు బాగానే సాగింది. ఇంతలో ఒక సుమధురమైన ఆడగొంతుతో, స్వామి, బావిలో నీళ్ళు తోడుకోవడానికి చేత బకెట్ కావాలని మాట వినపడింది. అంతే, నా కళ్ళు ఆత్రంగా తెరుచుకున్నాయి. నా జపం చేసే నోరు ఆగిపోయింది. ఆమె వంక అదోలా చూస్తూ, అదిగో లోపల ఉంది, తీసుకో, దీనిని బావి దగ్గర పెట్టకుండా మళ్ళీ తీసుకొచ్చి లోపల పెట్టు అని చెప్పి కళ్ళు మూసుకున్నాను. సరే స్వామి అంటూ ఆమె లోపలికి వెళ్ళి చిన్న బకెట్ తెచ్చుకొని మంచినీళ్ల కోసం అని బావి దగ్గరకు వెళ్ళింది. మళ్ళీ నా జపధ్యానం మొదలైంది. కళ్ళు మూసుకున్నాను. ఇంతలో ఆలోచనలు రావటం మొదలయ్యాయి. అబ్బా, ఆమె అమాయకపు ముఖం చాలా బాగుంది కదూ, ఫలానా వారి అమ్మాయి లేక ఫలానా వాడి చెల్లి లేదా అక్కై ఉండాలి అనుకున్నాను. అసలు ఎవరూ కూడా చెప్పలేదే, ఈమె చదువుకునే అమ్మాయా లేక ఉద్యోగం చేసే అమ్మాయా? ఏం చదువుతుంది, ఏం చదువుకుంది, ఎంతవరకు చదువుకుంది, ఎక్కడ చదువుకుంది, పోనీ ఉద్యోగం చేస్తే ఏం ఉద్యోగం చేస్తుంది, ఎక్కడ చేస్తోంది, అసలు ఈ పిల్ల తాలూకా మనుషులెవరు, నాకు తెలిసిన వారా లేక తెలియని వారా? అవును, బకెట్ తీసుకువెళ్ళి చాలాసేపు అయింది. అంటే అప్పటికి సుమారు ఐదు నిమిషాలు కూడా కాలేదు. నాకు మాత్రం ఈమె విరహవేదన ఆమె కోసం గంటసేపు అయినట్లుగా అనిపించింది. కొంపతీసి బకెట్తో పాటు ఇంటికి వెళ్ళిపోయిందా? అనవసరంగా కళ్ళు మూసుకున్నాను అనుకుంటూ కళ్ళు తెరిచి గోడవారగా చాటుగా చూస్తే ఆమె అమాయకంగా చేత బకెట్తో నీళ్లు తోడుకుంటూ కనిపించేసరికి హమ్మయ్య అనుకుని మళ్ళీ మంత్రజపం చేయటం మొదలుపెట్టినాను. అంతలో ఆమె మాయ, భ్రమ, భ్రాంతి అని నా అంతరాత్మ గోల చేయడం మొదలుపెట్టేసరికి నిజమే కదా అని మంత్రజపం ఆపివేసిన విషయం గుర్తు తెచ్చుకొని మళ్ళీ మర్చిపోయిన మంత్రమును జపమాలతో తిప్పుతూ చేయడం ఆరంభించాను. కొంతసేపటికి ఆమె గుడి లోపల చేతబకెట్ పెడుతున్న శబ్దం వినిపించేసరికి నా ప్రమేయం లేకుండా కళ్ళు తెరుచుకోవటం, నోరు మూసుకోవడం జరిగింది. ఏముంది, కొద్దిసేపే కదా, ఆమె వెళ్ళిపోయేదాకా ఆమెను చూస్తే తప్పేంటి, బోడి ధ్యానం అప్పటిదాకా ఆగదా, ఆమెను చూస్తే అరిగిపోతుందా అనుకుంటూ ఆమె వెళ్ళేదాకా చూడాలని కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉంటే ఆమె నా చూపులు గమనించి నా కర్మ కొద్దీ, స్వామి మళ్ళీ వస్తాను, మీరు కళ్ళు మూసుకుంటే చేతబకెట్ అడగటానికి ఉండదు కదా అని చెప్పి వెళ్ళిపోయింది.
ఏదో తెలియని బాధతో మంత్రజపం మొదలైంది. కళ్ళు మూసుకున్నాను. మంత్రం మీద ఉండవలసిన మనసు కాస్త ఆమె మీదకి వెళ్ళింది. అమ్మవారిని ఊహించుకోవలసిన నా మనసు కాస్త అమ్మాయిని ఊహించుకోవడం మొదలుపెట్టింది. అమ్మ ధ్యానం చేయవలసిన వాడిని కాస్త అమ్మాయి ధ్యానంగా మారిపోయింది. కానీ ఆ విషయం నేను గమనించే పరిస్థితుల్లో లేను. అవునా, మళ్ళీ నిజంగానే వస్తుందా? ఎప్పుడొస్తుంది? అసలే నన్ను అడగకుండా బకెట్ తీసుకుని వెళ్తే ఆమెను చూడలేనేమో. ఏం చేయాలి? ఇంకా రాలేదేంటి? ఇంట్లో వాళ్ళు వద్దన్నారా? ఆమె వెళ్ళి కూడా రెండు నిమిషాలు మించి అవ్వలేదు. బిందెడు నీళ్లు పోసి రావటానికి ఇంత సమయం తీసుకోవాలా? నా బొంద, ఆడవాళ్ళకి మరీ ఇంత బద్ధకమా? ఇంట్లో తొందరగా పోసి వస్తే నాకు ఈ బాధ ఉండదు కదా. చక్కగా ధ్యానం చేసుకునేవాడిని కదా. ఇలా నా ప్రారంభ ధ్యాన ధ్యాన మంత్రధ్యాన స్థితి ఉండేది. ఇలా రాను రాను ఆమె వచ్చే సమయం కోసం ధ్యానం పేరుతో గుడి ఆరు బయట కూర్చొని ఎదురు చూసే రోజులు వచ్చినాయి. ఆ తరువాత కొన్ని రోజులకు ఆమె రావటం మానేసింది. ఆరా తీస్తే సెలవుల కోసం చుట్టాల ఇంటికి వచ్చిందని, ఆమెకి అప్పటికే వివాహం నిశ్చయమైందని తెలిసేసరికి నా కొంగ జపం గంగపాలైందని గ్రహించాను. ఇలాంటి జపాల వలన ఆలోచనలు తగ్గడం దేవుడెరుగు, ఇంకా పెరుగుతున్నాయని నేను గ్రహించాను. అసలు నేను ఇన్నాళ్ళు చేసింది అమ్మవారి ధ్యానం కాదని, కేవలం అమ్మాయి ధ్యానం అవుతుందని గ్రహించడానికి నాకు ఆరు నెలల సమయం పట్టింది. ఇదిలా కాదనుకుని గుడి బయట కాకుండా గుడి లోపల శివలింగం దగ్గర కూర్చొని ధ్యానం చేయడం ఆరంభించాను. ధ్యానంలో కూర్చోగానే ఎవరో పిలిచినట్లుగా భక్తులు వచ్చి పూజలు చేయాలని పెద్దగా గంటలు కొట్టడం తరచుగా చేసేసరికి నా ధ్యానానికి అంతరాయం వచ్చేది. మళ్ళీ వాళ్ళ పని చేసుకుని వచ్చేసరికి కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇలా చేస్తూ ఉంటే అంతరాయాల ధ్యానంగా ఉండేది. ఆలోచనలు తగ్గేవి కాదు. ఇంతలో భక్తులందరినీ పంపించేసరికి నైవేద్యం సమయం రానే వచ్చేది. దాంతో గుడి మూయటం జరిగేది. దాంతో ధ్యానం ఆపివేయటము జరిగేది. ఇలా ఇది ఇలా కాదనుకుని బడి లేదా కాలేజీకి వెళ్ళినప్పుడు పై అంతస్తులోకి వెళ్ళి ధ్యానం చేసుకోవడం ఆరంభించాను. కానీ సూర్యుడు తాపానికి నా ధ్యానంలో ఏకాగ్రత ఉండేది కాదు. ఇలా కాదనుకుని ఇంటిలో ఒక గదిలో కూర్చొని ధ్యానం చేసుకునే సమయానికి ఇంటిలోని వాళ్ళకి అదే సమయంలో వారికి కావలసిన టీవీ సీరియల్స్ వచ్చేవి. దాంతో టీవీ శబ్దాలతో నా ధ్యానం ఎగిరిపోయింది. లేదంటే గొడవల శబ్దాలు, మాటల శబ్దాలు, వంట సామాగ్రి శబ్దాలు, బట్టలు ఉతికే శబ్దాలు, ఇలా పలు రకాల శబ్దాలు నన్ను బాగా ఇబ్బంది పెట్టేవి. దాంతో ఇలా కాదనుకుని మా ఇంటి పక్కనే ఉన్న తోటలోకి వెళ్ళి ధ్యానం చేసుకునేవాడిని. కానీ దీనిని మా ఊరి జనం కొంతమంది మలం విసర్జించే ప్రా ప్రాంతంగా ఉపయోగించుకునేవారు. నాకు ఆ విషయం తెలిసినా అక్కడైనా ధ్యానం చేసుకునే అవకాశం కలుగుతుందేమో అనే ఆశతో ధ్యానం చేయడం ఆరంభించాను. నా దృష్టిలో ధ్యానం నందు మనసు నిలపాలనే తపన తాపత్రయం ఉండేది. కానీ ప్రాంతానికి విలువ ఇచ్చేవాడిని కాదు. నేను ధ్యానం చేసుకునేసరికి వాళ్ళు చెంబులతో కనపడేవారు. ఛా, నా బ్రతుకుకి ధ్యానం చేసుకోవడానికి ఎక్కడ అవకాశం లేదా అని తిట్టుకొని వారిని ఇబ్బంది పెట్టలేక తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడిని. ఇలా కాదనుకుని మా ఊరికి దగ్గరలో ఉన్న అడవి ప్రాంతానికి చేరుకొని ఒక చెట్టుని ఎంచుకొని ధ్యానం చేసిన పది నిమిషాల కల్లా ఎవరో పిలిచినట్లుగా పక్షులు లేదా కోతులు ఈ చెట్టు మీద వాలటం, ఇవి చేసే శబ్దాలకి నా ధ్యానం ఎగిరిపోయేది. దానితో నాకు ధ్యానం కుదిరేది కాదు. ఆలోచన లేకుండా కొన్ని క్షణాలు అవుతుందో లేదో ఏదో ఒక ఆటంకం వచ్చేది. దానివలన నాకు ధ్యానభంగం అయ్యేది.
ఇలా పలుమార్లు జరిగేసరికి ఆ ప్రాంతాన్ని వదిలి వచ్చేవాణ్ణి. అసలు నాకు ధ్యానం చేసుకోవడానికి సరైన ప్రదేశం అనగా ఆటంకాలు లేని ప్రాంతం ఎక్కడా దొరికేది కాదు. కొన్ని సంవత్సరాల పాటు ఇలాగే కొనసాగింది. పది నిమిషాలు ధ్యానంలో ఉండేసరికి అవాంతరాలు వస్తూ ఉండేవి. దానితో నాకు ధ్యానభంగమయ్యేది. ఇది ఇలా కాదనుకొని శబ్దాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, అవాంతరాలు వచ్చినా పట్టించుకోకుండా మనసు వాటి మీదకి పోకుండా మంత్రం మీద ఉండేటట్లుగా ధ్యానం చేయడం ఆరంభించాను. కానీ మొదట్లో చాలా చుక్కలు చూపించింది. అంటే నాకు ఆవలింతలు రావటం మొదలైంది. రాను రాను విపరీతంగా వచ్చేవి. తర్వాత కునికిపాట్లు వచ్చేవి. ఇలా కాదనుకొని శవాసనంలో పడుకుని ధ్యానం చేయడం ఆరంభించాను. కొన్ని రోజులు బాగానే సాగింది. ఆ తర్వాత కష్టాలు మొదలైనాయి. శవాసనంలో ధ్యానం చేస్తూ నాకు తెలియకుండానే మంచి గాఢ నిద్రలోకి జారుకునేవాణ్ణి. సుమారుగా రెండు లేదా మూడు గంటల పాటు ఏకధాటిగా నిద్రపోయేవాణ్ణి. నిద్రపోతున్నాను అనే విషయం నాకు తెలిసేది కాదు. అప్పటికి నాకు అంత జ్ఞానం లేదు కదా. అమ్మయ్య, ఈరోజు నాకు ధ్యానం బాగా కుదిరింది, మూడు గంటలు చేసుకున్నానని ఆనందపడేవాణ్ణి. అమాయకంగా ఆనందం పడేవాణ్ణి. ధ్యానంలో నేను నిద్రపోవడం మా అమ్మ గమనించి నన్ను తిట్టేది. ఒరే నాయనా, నువ్వు ధ్యానం చేయటం లేదురా దున్నపోతా, ధ్యానం పేరుతో గురకపెట్టి నిద్రపోతున్నావురా, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా అని నన్ను తిట్టేది. నాకు ధ్యానంలో ఎందుకు నిద్రపడుతుందో అర్థమై చచ్చేది కాదు. నేను ధ్యానంలో చేస్తున్నానా లేక నిద్రపోతున్నానా తెలియని అయోమయం. ధ్యానం అంటే నిద్ర ఏమో ఎవరికి తెలుసు అనుకుంటూ ఉండేవాణ్ణి. నా యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఈ ధ్యాన విషయం తెలిసి వాడికి తెలిసిన తెలిసి తెలియని జ్ఞానంతో, వాడికున్న వివిధ ఆధ్యాత్మిక పుస్తక జ్ఞానంతో ఎంతో ఆశ్చర్యం చెంది, వామ్మో నువ్వు ధ్యానంలో నిద్రపోయే స్థాయికి వచ్చినావా? అది మామూలు నిద్ర కాదు, యోగ నిద్ర అంటారు. ఈ నిద్ర నాలుగు గంటల పాటు పోతే భోగనిద్ర అనేది మూడు రోజుల పాటు రాదని వాడు చదివిన ఒక సాధనా గ్రంథంలో నిద్రకు సంబంధించిన విషయాలు నాకు చెప్పేసరికి నాలో తెలియని ఆనందం వేసింది. అంటే నాకు తెలియకుండానే నేను ధ్యానంలో యోగ నిద్రపోతున్నానని వెర్రి మొర్రి అమాయక జ్ఞానంతో ఉన్నాను. కానీ కొన్నాళ్లకి నేను ధ్యానంలో నిజంగానే మామూలు నిద్రపోతున్నానని నేను తెలుసుకున్నాను. నిజానికి యోగ నిద్ర అనేది నిద్ర మెలకువ మధ్య భాగానికి బయట శబ్దాలు చాలా స్పష్టంగా వినబడుతూనే ఉంటాయి. కానీ మనం వా వాటిని మన మనస్సు అలాగే మన పంచేంద్రియాలు స్పందించకుండా ఉంటాయని ఆ తర్వాత తెలుసుకోవడం జరిగింది. నాకు ధ్యానంలో గురకతో కూడిన గాఢ నిద్ర పట్టేది. దానితో నాకు బయట శబ్దాలు ఏవీ వినిపించేవి కావు. కాబట్టి నాది యోగనిద్ర కాదని తెలుసుకుని చాలా బాధపడ్డాను. దాంతో నేను నా ఒంటికి ధ్యాన మార్గం సరిపడదని తిలోదకాలిచ్చాను. ఇక మా జిజ్ఞాసి విషయానికి వస్తే మంత్రధ్యానం చేసేటప్పుడు వాడికి నాలిక పిడచకట్టుకొని పోయి దాహం వేస్తోందని అందుకోసమే రాగి గోముఖ కమండలం తెచ్చుకున్నాడు. అందులో నీళ్లు పోసుకొని అవసరమైనప్పుడు లేవకుండా ఈ నీటిని తాగొచ్చని ఏర్పాటు చేసుకున్నాడు. దర్భచాప వేసుకొని జపమాల చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని జపం చేయడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి ఆలోచనలు లేని మంత్రధ్యానం బాగానే సాగింది. ఆ తర్వాతే కథ మొదలైంది.
తను ఏకాగ్రతగా ధ్యానం చేసుకుంటూ ధ్యానంలోనికి వెళ్ళిపోయినప్పటికీ కళ్ళు మూసుకొని ఉండటం వల్లనే ఎవరైనా ఇది గమనించి తన గోముఖ కమండలం ఎత్తుకొని వెళ్ళిపోతే, అది లేకపోతే దాహం తీర్చుకోవడం చాలా కష్టమవుతుందని గోముఖ కమండలానికి సంబంధించిన ఆలోచనలు అతని వెంట పడడం మొదలుపెట్టాయి. దానితో స్థిర మనస్సు కాస్త ఈ చెంబు కోసం, దీని కాపలా కోసం అస్థిరమై కళ్ళు తెరిచి ధ్యానం చేయడం ఆరంభించాడు. బయట కనిపించే దృశ్యాల వలన, వివిధ రకాల శబ్దాల వలన శరీరం జపం చేస్తోందని, మనసు జపం చేయడం లేదని, ధ్యానం చేయటం లేదని తెలుసుకోలేకపోయినాడు. ఈ రాగి చెంబును ప్రతిరోజు చిలిమి పట్టలేక ఉండటానికి చింతపండుతో తోమలేక నానా అవస్థలు పడేవాడు. దానితో వాడికి ధ్యానం అంటే విసుగు, చికాకు కలగడం ఆరంభించింది. నాకైతే అస్థిర ధ్యానం వలన మది ఆలోచన కాకుండా మంది ఆలోచనలు ఎక్కువ అవడం మొదలయ్యాయి. దానితో మేమిద్దరం మళ్ళీ ధ్యాన మార్గానికి తిలోదకాలిచ్చి ఇలా మా మనసులకు వచ్చే ఆలోచనలు తగ్గించాలి అంటే మంత్రధ్యానం వలన ఉపయోగం ఉండదని గ్రహించి దానికి మనసు స్థిరమవటానికి అందుకోసం వివిధ రకాల ప్రక్రియలు చేయవలసి ఉంటుందని, అది ఏ కుండలిని యోగ మార్గం అని తెలుసుకున్నాము. ఈ మార్గానికి మూల పురుషుడు పతంజలి మహర్షి అని తెలుసుకుని ఆయన చెప్పిన పతంజలి అష్టాంగ యోగం చేయడానికి ఈ కుండలిని యోగ మార్గం చేయాలని నిశ్చయించుకున్నాము. ఇక ఆలస్యం ఎందుకు? ఆపై ఏం జరిగిందో తెలియాలంటే నాతో పాటు మీరు కూడా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: నిజానికి ధ్యాన మార్గం అనేది ఎక్కడికైతే చనిపోయి వెళ్ళాలో అక్కడికి బ్రతికి ఉండగానే మరణించి వెళ్ళటమే నిజ ధ్యానమని గ్రహించాను. ఇలాంటి ధ్యాన స్థితిని పొందాలంటే మనసు లేని స్థితికి వెళ్ళాలని గ్రహించాను. ఇలా ఈ స్థితికి వెళితే మన కర్మలు కర్మశేషం లేకుండా నశించే విధంగా మన ధ్యానాగ్ని చేస్తుందని, తద్వారా పునః జన్మలేని జీవన్ముక్తి కలుగుతుందని నేను గ్రహించాను. ఒకటి గుర్తుంచుకోండి, మానవ మెదడు నలభై ఎనిమిది నిమిషాలకు మించి తన ధ్యాన శక్తిని తట్టుకోలేదు. వెంటనే అంతరాయం కలుగుతుంది. ఆ తర్వాత రెండు గంటల విశ్రాంతినిచ్చి మళ్ళీ ధ్యానం చేసుకోవాలి. రాను రాను మన మనస్సు స్థిరమైతే నాలుగు గంటల నుంచి పదహారు గంటల దాకా ధ్యానంలో మునిగి పోయినా మీరు ఆశ్చర్యం పడనక్కర్లేదు. కాకపోతే మీరు ధ్యానం చేసుకునేటప్పుడు వచ్చే అవాంతరాలకి ధ్యానం వాయిదా వేయకుండా ప్రతిరోజు ఇరవై నిమిషాల నుంచి నలభై నిమిషాల పాటు చేయగలిగితే రాను రాను మీ మనస్సు ధ్యానంలోకి సహజ సిద్ధంగా అలవాటు పడి మీరు చేయకపోయినా అది మీ మనస్సు ధ్యానం చేయాలని చేసుకోవాలని గుర్తుకు చేస్తుంది. అంటే సిగరెట్లకే, కాఫీలకి, మందుకి ఎలా అలవాటు పడితే సమయానికి అది పడకపోతే ఎలా గుర్తు చేస్తుందో, ఎలా గోల చేస్తుందో, అలా మీరు ధ్యానం చేయకపోతే అలాగే గోల చేస్తుంది. ఇలా మీకు గుర్తుకు రావటం లేదు అంటే మీ మనస్సు మీకు ధ్యానానికి ఇంకా అలవాటు పడలేదని తెలుసుకోండి. అది అలవాటు పడేదాకా ఆపకుండా, వాయిదా వేయకుండా, క్రమం తప్పకుండా, వేళ తప్పకుండా చేసుకుంటూ ధ్యానాన్ని చేసుకుంటూ వెళ్ళండి.
దీనమ్మ ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు మీ మాట వినక తప్పదు, తప్పకుండా విని తీరుతుంది. కాకపోతే మనసు మన దారికి వచ్చేదాకా అవాంతరాలు, ఆటంకాలు జాగ్రత్తగా, ఓర్పుగా, సహనంగా దాటుకుంటూ రావాలి. భయపడినా, విసుగు చెందినా, విరక్తి చెందినా, కోపావేశాలు, చికాకులు పడినా ఎలాంటి ప్రయోజనం ఉండదని గ్రహించండి. నీ మనసు నీకు ఆధీనం అయ్యింది అంటే ప్రకృతి మాత ఆధీనమైనట్లే. మరి ప్రకృతి మాత ఆధీనం అవడం అంటే, ప్రకృతి ఆధీనం అవ్వాలి అంటే ఎన్ని కఠిన పరిస్థితులు ఎదుర్కోవాలో ఆలోచించండి. కాకపోతే వీటికి భయపడకుండా ఓర్పుగా, సహనంగా వాటిని దాటుకుంటూ పాము చావకుండా, కర్ర విరక్కుండా, ఆటంకాలు కలిగితే నీ ధ్యానం ఆపకుండా మీకున్న ఆటంకాలు తొలగించుకోగలిగితే మీ మనస్సు మీకు ఆధీనం అవడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే ఒకరోజు పది నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే మరొక రోజు నాలుగు గంటల పాటు ధ్యానంలో కూర్చోవచ్చు. అంటే రోజు కనీసం పది నిమిషాల పాటైనా కూర్చోవాలన్నమాట. ఒక విషయం, మనం ధ్యానం ఎక్కడ చేస్తున్నామని అనే విషయాన్ని పట్టించుకోవద్దు. మీ మనసు ఎక్కడ, ఎప్పుడు, ఎలాంటి స్థితిలో ధ్యానంలోకి వెళ్తుందో ఎవరికెరుక. బాత్రూంలో ఉన్న, బెడ్రూమ్లో ఉన్న, చెత్త కుప్పల దగ్గరున్న, పెంట కుప్పల దగ్గరున్న, గుడి దగ్గర ఉన్న, అమ్మాయిల దగ్గరున్న, అబ్బాయిల దగ్గరున్న, ప్రయాణాల్లో ఉన్న మనసు ఆధీనమైతే నీకు ధ్యానం చేసే సమయానికి ధ్యానం చేయాలని గుర్తుకు చేస్తుంది. ధ్యానానికి మనస్సు, బుద్ధి ఉండాలి కానీ శరీర శుద్ధితో అవసరం లేదని గ్రహించండి. మనసులో ఎలాంటి పాపపు ఆలోచనలు, పాప భయాలు, పాపకర్మలు లేకుండా చేసుకుంటే చాలు. గతం గతః అనగా గతంలో చేసిన పాపాల గురించి మీరు ఆలోచించవద్దు, బాధపడవద్దు. దాని వలన ఎలాంటి ఉపయోగమూ లేదు. పైగా ధ్యానానికి అవాంతరాలుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పు పాపం చేయకుండా ఆ భగవంతుని వల్లనే కాలేదు. ఎందుకంటే బలహీనత లేని బలవంతుణ్ణి ఆ భగవంతుడే ఇంతవరకు పుట్టించలేదని తెలుసుకోండి. ఒకవేళ కొత్తగా తెలిసి లేదా తెలియక చేసిన పాపపు ఆలోచనలు కానీ పాప కర్మలు కానీ చేస్తే వాటికి తగ్గ ప్రాయశ్చిత్త పశ్చాత్తాప పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నదానం చేయటం, ఎక్కువసేపు ధ్యానం చేయటం, ఉపవాసం చేయటం, మౌనంగా ఉండటం, ఇతరులకు సేవ చేయడం లాంటి పనులను ప్రాయశ్చిత్త మార్గాలుగా ఎంచుకొని చేసుకోవచ్చును. ఈ లోకంలో ఎవరు ప్రశాంతంగా జీవిస్తున్నారు అని అమెరికా శాస్త్రవేత్తలకి సందేహం వచ్చి వారు సుమారుగా ముప్పై ఆరు లక్షల మంది వ్యక్తులకు వివిధ రకాల వృత్తుల్లో ఉన్న వారిని, అనగా అపర కుబేరుడు దగ్గర నుండి అపర దరిద్రుడు వరకు, అలాగే సెలబ్రిటీ దగ్గర నుంచి ఊరి పేరు లే ఊరు పేరు లేని వ్యక్తి వరకు వారి మీద వివిధ పరిశోధనలు చేయగా ఎవరికైతే కేవలం ఆధ్యాత్మిక రంగంలో ఉంటారో వారు మాత్రమే ప్రశాంతంగా ఉంటున్నారని, ఎవరైతే ధ్యాన మార్గంలో ఉండి మనసును ఆధీనం చేసుకుంటున్నారో వారు మాత్రమే ఆనందంగా ఉంటున్నారని తెలుసుకోవడం జరిగింది. ఆధ్యాత్మిక మార్గం ఎంత గొప్పదో తెలుసుకోండి, ఆచరించండి, ఆనందాన్ని పొందండి.